మనం పెద్దగా పట్టించుకుంటలేం గాని ఆంధ్ర రాజకీయం ఖతర్నాక్ నడుస్తుందుల్లా. ఈ పార్టీలకెళ్ళి ఆ పార్టీలకు, ఆ పార్టీలకెళ్ళి ఈ పార్టీలకు, ఈ రెండు పార్టీలకెళ్ళి ఇంకో పార్టీలకు రాజీనామాలు చేసుడు, అధ్యక్షుల వారిని కలుసుడు, కండువాలు మార్చుడు. ఆడ అసెంబ్లీ, పార్లమెంటు రెండు ఎలక్షన్లు ఒక్కపారే కాబట్టి జోరున్నది రాజకీయం. ఇక కాంగ్రెస్ పార్టీకి పతార పెంచడానికి షర్మిలక్క పోయినాక ఇంకింత రంజు మీదకొచ్చింది. అయితే మనం ఇప్పుడు చెప్పుకునేది ఇద్దరు దోస్తుల సీట్ల రాజకీయం గురించి.
TDP Janasena తరీకే గమ్మతుందబ్బా. పొత్తు పొత్తే అంటుర్రు, పోటీ పోటే అంటుర్రు. ఎవరికెన్ని సీట్లు పంచుకోక ముందుకే ఆ సీటు మాదే అని వాళ్ళు, ఈ సీటు మాదే అని ఇల్లు. మండపేట అరకుల క్యాండిడేట్లను పెట్టేసిండు చంద్రాల సారు.
మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి. దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్ గా పెట్టాం.
గిట్లయితే ఇక Pawan సార్ ఊకుంటాడా? ఆయన 2 సీట్లకు సూటి పెట్టిండు ఎమ్మటే.
రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
గిదేంది సారు ఆయన చేసిండని మీరు చేస్తే ఎట్లా?
పాపం చంద్రబాబు గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా 2 సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈరోజు.
ఇది సుత వాజీవే. యాక్షన్ కు రియాక్షన్ ఉంటుందని నాగబాబు సార్ నడుము ఇట్లకు వచ్చే. దోస్తుల నడుమ పొత్తు పంచాయతీ నడిస్తే అధికార పార్టీ వాళ్ళకు ఆనందమాయే. ఏహే చంద్రబాబు పొత్తు ధర్మం పాటించాడు, ఏ ధర్మం పాటించాడు Pawan Kalyan తెలుసుకుంటే మంచిదని ఉప్పులో నిప్పేసిండు మంత్రి అంబటి రాంబాబు గారు. ఇంత ఇంత ముదరక ముందే ఇద్దరు అధ్యక్షులు కూకొని సీట్లు పంచుకుంటుండొచ్చు. కానీ దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజకీయంలో పదవుల కంటే ఏది ముఖ్యం కానే కాదు.